ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Korutla చిన్నారి హితీక్ష హత్య కేసులో కొత్త కొత్త నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. కొద్దిసేపటి క్రితమే హితీక్ష పిన్ని మమత హితీక్ష గొంతు కోసేందుకు వాడిన కత్తిని, అట్లాగే ఆ దానికి సంబంధించిన ఇంకొక వస్తువుని ఇంకో వస్తువుని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. హితీక్ష తండ్రి కూతురు డెడ్ బాడీని చూడగానే దుబాయ్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిన హితీక్ష తండ్రి కూతురు డెడ్ బాడీని చూడగానే బోరున విలపించారు. ఆయన దుఃఖాన్ని చూస్తే ఎవ్వరూ అడ్డుకోలేని పరిస్థితి. మీరు స్క్రీన్లో చూస్తున్నారు, హితీక్ష తండ్రి గ్రీన్ కలర్ డ్రెస్లో వస్తున్నాడు. ఆయనే ఆయన దుబాయ్ నుంచి ఎప్పుడైతే కూతురు హత్య విషయం తెలిసిందో ఆ విషయం తెలిసిన వెంటనే హితీక్ష తండ్రి దుబాయ్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. హితీక్షకి తండ్రి పేరు రాము, అట్లాగే హితీక్షకి బాబాయ్ ఉన్నాడు లక్ష్మణ్. ఇద్దరు కవల పిల్లలు. రాము అట్లాగే లక్ష్మణ్ ఇద్దరు కవల పిల్లలు. ఇద్దరు ఒకే తీరుగా ఉంటారు. ఇద్దరు దుబాయ్లో ఉంటారు. ఇద్దరు దుబాయ్లోనే ఉన్నారు ఇప్పటి వరకు. అయితే హితీక్ష తల్లి నవీన అట్లాగే హితీక్షను హత్య చేసిన మమత ఇద్దరు అక్కా చెల్లెల పిల్లలే, ఇద్దరు బంధువులే. హితీక్షతో పాటు ఒక అన్నున్నాడు ఏడు సంవత్సరాల హితీక్షకి. అట్లాగే మమతకి ఎవరైతే ఇప్పుడు ఈ హత్య చేసిందో, హితీక్షని హత్య చేసినట్టుగా పోలీసులు నిర్ధారించారో ఆ మమతకి ఇద్దరు కూతురు ఉన్నారు. ఇద్దరు మొదటి నుంచి అటు ఆ పుట్టింటి వైపు నుంచి ఇటు మెట్టినింటి వైపు నుంచి అతి దగ్గర బంధువులు, రక్త సంబంధికులు. అయినా వీళ్ళ మధ్య పగ మొలిచింది. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే అన్యం పుణ్యం ఎరగని హితీక్షని బలి తీసుకునే స్థాయికి వెళ్ళింది. శనివారం రోజు సాయంత్రం, అంటే నిజానికి హితీక్ష హత్యకు కారణాలను కూడా మమత బయట పెట్టినట్టుగా తెలుస్తుంది. హితీక్షకి హితీక్షని చంపడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేసుకున్నట్టుగా పోలీసుల ముందు మమత అంగీకారం తెలిపినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికున్న అప్డేట్స్ ప్రకారం, పోలీసుల నుంచి మనకు అందుతున్న అప్డేట్స్ ప్రకారం చూస్తే చాలా పకడ్బందీగా మమత హితీక్ష హత్యకు ప్లాన్ చేసింది. చాలా తెలివిగా శనివారం సాయంత్రం ఐదు గంటలకి కోరుట్లలో ఈ పీర్ల పండుగ ఏదైతే ఈ పీర్ల పండుగ ఉంటుందో అది కోరుట్లలో చాలా ఫేమస్. అయితే ఆ పీర్ల పండుగ దగ్గరికి వెళ్ళిన హితీక్షని మమతని ముందుగా వెతికి పట్టుకొని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మమత హితీక్షని ఎదురుగా ఉండే మరో ఇంట్లోకి, ఏదైతే హత్య జరిగిన ఇల్లుందో ఆ ఇంట్లోకి లాక్కెళ్ళింది. అంతేకాదు, అక్కడికి వెళ్ళేటప్పుడే ఒక కవర్లో మమత ఒక కత్తిని అట్లాగే ఒక కట్టర్ని రెండింటిని ఒక కవర్లో పట్టుకొని వెళ్ళినట్టుగా అక్కడి సీసీ కెమెరా ఫుటేజ్లో పోలీసులు కనిపెట్టినట్టుగా సమాచారం. మమత ఆ ఇంట్లోకి మమ ఈ హితీక్షని లాక్కెళ్ళిన తర్వాత బాత్రూంలో హితీక్ష గొంతు నోరు మూసి ఆ తర్వాత మొదట కట్టర్తో, వైర్లను కట్ చేసే కట్టర్తో హితీక్ష గొంతు కోసినట్టుగా తెలుస్తోంది. పోలీసుల ముందు ఈ విషయాల్ని మమత చెప్పినట్టుగా మనకు సమాచారం అందుతోంది. అంతేకాదు, కట్టర్తో గొంతు కోసి ఆ తర్వాత కత్తితో పొడిచాను గొంతు పైన అని మమత పోలీసుల ముందు ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది. ఇదంతా వింటుంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి, చెప్పడానికి మాటలు రావట్లేదు. అసలు ఎందుకింత పగ పెంచుకుంది మమత? ఎందుకు హితీక్షనే ఈ అభం శుభం తెలియని ఈ బాలిక పైన ఎందుకింత పగ పెంచుకుంది అంటే ఒకే ఒక్క కారణం కనిపిస్తుంది. మమత తన అక్క, నిజానికి మమత భర్త లక్ష్మణ్, అట్లాగే మమత బావగారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు హితీక్ష తండ్రి రాము, ఇద్దరు కవల పిల్లలు. వాళ్ళ ఈ మమత అట్లాగే హితీక్ష తల్లి నవీన కూడా అక్కా చెల్లెల పిల్లలే. బంధువుల నుంచే ఈ పెళ్లి చేసుకున్నారు. అయినప్పటికీ నవీనకు దక్కిన గౌరవం, ఇంట్లో నవీనకు దక్కిన గౌరవం, నవీనకున్న ప్రాధాన్యత తనకు లేదు అని మమత చాలా రోజులుగా నవీన పైన కసిని పెంచుకున్నట్టుగా తెలుస్తుంది. పైకి సంతోషంగా మాట్లాడుతూనే, ప్రేమతో మాట్లాడుతూనే, సంతోషంగా ప్రేమతో మాట్లాడుతూనే నవీన పైన తీరని పగని పీకల లోపుతూ పగని పెంచుకున్న మమత ఎలాగైనా నవీనకు కన్నీళ్లు మిగిల్చాలని ఆలోచించినట్టుగా పోలీసుల ముందు మమత అంగీకరించినట్టు తెలుస్తోంది. నవీనని ఏడిపించాలి, జీవితాంతం తన అక్క నవీనని ఏడిపించాలి అంటే ఖచ్చితంగా ఆమెకున్న ఇద్దరు పిల్లల్లో ఎవరో ఒకరిని చంపేయాలని మమత నిర్చ నిర్ణయించుకున్నట్టుగా పోలీసుల ముందు ఆమె ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. అందుకే మొదట నవీన కొడుకుని టార్గెట్ చేశానని, ఆ తర్వాత అతను ఇంటి వెనకాలకు వెళ్ళి ఆడుకోవడంతో అతను తప్పించుకున్నాడు, తన కంటికి దొరకలేదా సమయంలో. ఆ తర్వాత హితీక్ష స్కూల్ నుంచి వచ్చింది, ఆ పీర్ల పండుగ దగ్గర ఆ హితీక్ష కనిపించింది. దీంతో హితీక్షని తీసుకున్నట్టుగా తీసుకొచ్చి ఈ హత్య చేసినట్టుగా మమత పోలీసుల విచారణలో వెల్లడించినట్టుగా కొంత సమాచారం మనకు అందుతోంది. మమత కేవలం అంటే మమత చుట్టూ చాలా ఆరోపణలు కూడా కనిపిస్తున్నాయి. మమత చుట్టూ చాలా ఆరోపణలు కూడా కనిపిస్తున్నాయి. మమత బెట్టింగ్ లేదో ఆడేదని, అట్లాగే ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడుందని, ఈ నేపథ్యంలో దాదాపు ముప్పై లక్షల రూపాయల డబ్బులను కూడా పోగొట్టిందని ఆమె కుటుంబ సభ్యులు, ఆమె అత్త అత్త లక్ష్మి అండ్ మిగతా బంధువులు అక్కడ చెబుతున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. మమత ఆర్థికంగా కూడా కుటుంబానికి తీవ్రమైన నష్టం చేసిన నేపథ్యంలో మమతకి ఫ్యామిలీలో గౌరవం తక్కువగా ఉండటం, తనకి తానే ఇన్ఫీరియారిటీకి వెళ్ళిపోవడం, నవీనకి ఎక్కువగా గౌరవం ప్రాధాన్యత ఉండడంతో మమత తట్టుకోలేకపోయినట్టుగా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే మా నవీనని ఏడిపించడానికి, జీవితాంతానికి కావలసిన దుఃఖాన్ని మిగిల్చాలి అన్న ఉద్దేశంతోనే, ఒక కీలకమైన ఉద్దేశంతోనే మమత నవీన కూతురైన బంగారు తల్లి హితీక్షని బలి తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. హితీక్షని చంపిన తర్వాత సాయంకాలం ఐదున్నర గంటల సమయంలోనే ఈ హత్య జరిగినట్టుగా పోలీసుల విచారణలో తెలిసినట్టుగా తెలుస్తోంది. హత్య చేసి డెడ్ బాడీని, రక్తం పడుగులో పడిపోయిన డెడ్ బాడీని బాత్రూంలోనే, ఏదైతే హత్య జరిగిన ఇల్లుందో వీళ్ళ ఇంటికి ఎదురుగా ఉన్న ఇల్లు, ఆ ఇంటికి ఎదురుగా ఉన్న ఇంట్లో బాత్రూంలోనే వదిలేసిన మమత ఇంట్లోకి తను హత్యకు వాడిన ఒక కవర్లో ఆ కత్తిని అట్లాగే కట్టర్ని తీసుకొచ్చింది. వచ్చి ఇంట్లోకి వచ్చిన తర్వాత తను హత్య చేసేటప్పుడు ఒక చీరను ధరించి ఉంది. మమత చీరను ధరించున్నట్టుగా తెలుస్తోంది. పోలీసులు చెప్తున్న కథనం ప్రకారం చీరను ధరించింది. ఆ చీరను మార్చుకొని ఆ చీరను కూడా బ్యాగులో పెట్టుకొని పంజాబీ డ్రెస్ వేసుకున్న మమత మన స్క్రీన్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఏ డ్రెస్లో అయితే పంజాబీ డ్రెస్లో మనకు కనిపిస్తుందో మమత, ఇది ఆ రోజు సాయంత్రం శనివారం సాయంత్రం హితీక్ష డెడ్ బాడీ దొరికిన సమయంలో ఆసుపత్రిలో తను ఏడుస్తున్నట్టుగా నటిస్తున్న మమత వీడియో ఇది. ఈ వీడియో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది తను ఏడుస్తున్నట్టుగా నటిస్తోంది మమత. నిజానికి హితీక్షని చంపిందెవరో అప్పటికే, ఎందుకంటే తనే చంపిందనే విషయం తనకు తప్ప అప్పటి వరకు ఎవరికీ తెలియదు. సో ఇది ఆ రోజు సాయంత్రం రాత్రి టైంలో మమత ఆసుపత్రికి వచ్చిన ఈ డ్రెస్, ఈ పంజాబ్ డ్రెస్, అంటే అంతకుముందు హత్య జరిగినప్పుడు హత్య చేసినప్పుడు చీర ఉంది, ఆ తర్వాత పంజాబీ డ్రెస్ మార్చుకుంది. ఈ విషయాన్ని పోలీసులు సీసీ కెమెరాల్లో గుర్తించినట్టుగా తెలుస్తుంది. మమత ఆ ఇంట్లోంచి ఒక కవర్ని తీసుకొచ్చింది. ఆ తర్వాత చీరలో ఉన్న కవర్ని తీసుకొచ్చినప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు పంజాబీ డ్రెస్లో కనిపించింది సీసీ కెమెరాలు. పంజాబీ డ్రెస్లో మారిన తర్వాత ఏదైతే హత్య హత్య సమయంలో ధరించిన చీర పైన హితీక్ష రక్తపు మరకలు కూడా పడ్డాయి మమత చీర పైన. ఆ రక్తపు మరకలు ఉండడంతోనే ఆ చీరను మార్చుకొని ఆ బ్యాగులో పెట్టుకున్న మమత కత్తి కట్టర్తో పాటు చీరను బ్యాగులో పెట్టుకొని అక్కడి నుంచి అక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరం, అంటే వాళ్ళ ఇంటి నుంచి ఒక కిలోమీటర్ దూరంలో జాతీయ నేషనల్ హైవే ఉంటుంది. ఆ నేషనల్ హైవే దగ్గరికి వెళ్ళినట్టుగా మనకు తెలుస్తుంది. మనకు అక్కడున్న సమాచారం బట్టి మనకు అర్థమవుతుంది, అంటే పోలీసులు చెప్తున్న మాటల ప్రకారం. అటు నుంచి ఒక షేర్ ఆటోలో, సింగిల్ ఆటో కూడా కాదు, ఒక ప్యాసింజర్ ఆటో తీసుకుందని తెలుస్తుంది. ప్యాసింజర్ ఆటోలో ఎక్కి ఆ హైవే దగ్గరికి వెళ్ళింది. హైవే పక్కన అక్కడ జిఎస్ గార్డెన్ అని ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఆ ఫంక్షన్ హాల్ వెనక వైపు ఒక వీధి ఉంటుంది. ఆ వీధిలో ఈ హితీక్ష హత్యకు సంబంధించిన కత్తి, అట్లాగే కట్టర్, ఆ చీర, ఈ మూడు వస్తువులతో కూడిన కవర్ని అక్కడ పడేసి మళ్ళీ తిరిగి ఇంటికొచ్చింది మమత. ఇంటికొచ్చేలోపే హితీక్ష స్కూల్ నుంచి రాలేదు, ఎక్కడికి వెళ్ళిందా అని మమత అత్త ఎవరైతే హితీక్ష నానమ్మ ఉందో ఆ నానమ్మ మనవరాలి కోసం వెతుకులాట మొదలుపెట్టింది. వెతుకులాడుతూ వెతుకులాడుతున్నప్పుడే చాలామంది హితీక్ష ఆ కాలనీలో చాలా అందరికీ ఆ బంగారు తల్లి చాలామందికి తెలుసు. అందరితో తన ముద్దు ముద్దు మాటలతో అందరికీ పరిచయమై ఉంది. అందరికీ చాలా స్పష్టంగా హితీక్ష గురించి తెలుసు. సో ఆ కాలనీలో ఉన్న వాళ్ళంతా ఆందోళన వ్యక్తం చేశారు. ఆ పాప కోసం రాత్రి వరకు గాలిస్తూనే ఉన్నారు. చిన్నారి తల్లి దొరక్కపోవడంతో ఎవరైనా కిడ్నాప్ చేశారా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళిపోయిందా తెలియక అని చెప్పేసి భయంతో పోలీస్ స్టేషన్ పరిగెత్తారు. కోల్ పోలీస్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత కోరు పోలీసు పోలీసులు రంగంలోకి దిగారు. ఆ ఇంటి చుట్టూ పోలీసులు వెతుకులాట మొదలు పెడితే ఈ ఇంటికి ఏదైతే ఈ చిన్నారి హితీక్షకు సంబంధించిన ఇంటికి ఆపోజిట్లో కొద్ది దూరంలో ఉన్న మరో ఇంట్లో బాత్రూంలో హితీక్ష డెడ్ బాడీ దొరికింది. అది చూసిన పోలీసులు షాక్ అయ్యారు. వెంటనే ఆ ఇంటి యజమానిని పట్టుకునే ప్రయత్నం చేశారు. ఆ ఇంటి యజమానికి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఆ ఇంటి యజమాని కొన్ని రోజులుగా వరంగల్లో ఉన్నానని చాలా స్పష్టంగా ఆధారాలతో కూడిన సమాధానం ఇచ్చారు. దీంతో కథ మిస్టరీగా మారింది. అప్పుడు పోలీసులు ఎవరు హితీక్షను చంపింది అనే కోణంలో విచారణ మొదలుపెట్టారు. ఏకంగా జిల్లా ఎస్పీ రంగంలోకి దిగారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు అదే కాలనీలో ఉంటూ హితీక్ష ఇంట్లో ఉంటూ మొత్తం దగ్గరుండి ఇన్వెస్టిగేషన్ చేశారు. జాగిలాన్ని తీసుకొచ్చారు. మొట్టమొదటగా పోలీసు జాగిలాన్ని తీసుకొచ్చారు. ఆ విజువల్ మా దగ్గర ఉంది. పోలీసు జాగిలాన్ని తీసుకొచ్చినప్పుడు ఆ డాగ్ పోలీస్ స్క్వాడ్ కూడా ఆ హత్య జరిగిన ప్లేస్ నుంచి నేరుగా హితీక్ష వాళ్ళ ఇంట్లోకే వచ్చింది. ఆ సీన్ మీరు చూడొచ్చు స్క్రీన్ పైన. హితీక్ష ఇంట్లోకి వచ్చేసరికి పోలీసులకు ఒక కన్ఫర్మేషన్ వచ్చింది. హత్య చేసింది ఎవరో కాదు, ఇంట్లో ఉన్న బంధువులే ఈ హత్య చేశారు, ఇంటికి సంబంధించిన మనుషులే హితీక్ష గొంతు కోశారు అని ఒక క్లారిటీకి వచ్చిన పోలీసులు ఇంట్లో ఉన్న వాళ్ళని ప్రశ్నించడం మొదలుపెట్టారు. మొట్టమొదట ఈ హితీక్ష ఎక్కడైతే హత్యకు గురైందో హత్యకు గురైన ఇంటికి సమీపంలో ఉన్న ఒక నిర్మాణం జరుగుతుంది, ఒక వేరే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అక్కడ కొందరు భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి వాళ్ళని ప్రశ్నించారు. ఆ తర్వాత హితీక్ష నాన్నమ్మ లక్ష్మిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. నాన్నమ్మ లక్ష్మిని తీసుకెళ్లిన తర్వాత మరొక టీం హితీక్ష ఇంటి చుట్టూ ఉన్న సీసీ కెమెరాల్ని సెర్చ్ చేసింది. ఈ సీసీ కెమెరాల్లోనే హితీక్ష హత్యకు సంబంధించిన కీలకమైన ఆధారాలు దొరికాయి. హితీక్ష ఏదైతే డెడ్ బాడీ దొరికిందో డెడ్ బాడీ దొరికిన ఇంట్లోంచి హితీక్ష పిన్ని మమత చీరలో బయటికి రావడం, ఆమె చేతిలో కవర్ ఉండటం, హితీక్షని వెతుకున్న వెతుకుతున్న సమయంలో మమత ఆ డ్రెస్ మార్చుకొని ఉండడం, పంజాబీ డ్రెస్లో ఉండటం మీరు స్క్రీన్లో చూస్తున్న విజువల్స్ ప్రకారం. ఇదంతా చూసిన పోలీసులు మమత పైన కాస్త ఆమె పైన విచారణ చేశారు, ఆమెను ప్రశ్నించారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. మమత మొబైల్ ఫోన్లో ఉన్న డేటా, కాల్ డేటా, మన మొబైల్ ఫోన్లో కాల్ డేటా ఉంటుంది, ఆ కాల్ డేటా డిలీట్ అయింది. సో ఈ విషయాన్ని ఈ ఈ అనుమానాలన్నీ వచ్చి రావడంతో పోలీసులు శనివారం తెల్లవారుజామున, అంటే ఆదివారం తెల్లవారుజామున హితీక్ష పిన్ని మమతని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి ప్రశ్నిస్తే చాలా సేపటి తర్వాత, చాలా ప్రశ్నల తర్వాత, చాలా సేపటి తర్వాత హితీక్షని చంపినట్టుగా మమత అంగీకరించినట్టు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. చాలా స్పష్టంగా మమతని చంప హితీక్షని చంపినట్టు పోలీసులు నిర్ధారణకు వచ్చారు. మమత హితీక్షని చంపడానికి ఒక ప్లాన్ వేసుకుంది. అంటే మొదట పోలీసుల అనుమానం ప్రకారం, పోలీసులు ఎంక్వైరీ ప్రకారం ఇంకా పూర్తి స్థాయి డీటెయిల్స్ పోలీసులు చెప్పాల్సి ఉంది. ఇప్పటివరకు పోలీసులు మమతని అరెస్ట్ చేసినట్టుగా కూడా ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. కానీ గడిచిన ఇరవై నాలుగు గంటల నలభై ఎనిమిది గంటలుగా మమత పోలీసుల అదుపులోనే ఉంది. మమత కుటుంబ సభ్యులు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వాళ్ళ ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ ముందే ఉన్నారు. అయితే మమత ఎప్పుడైతే అంగీకారం తెలిపిందో అప్పుడే సీన్ రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు పోలీసులు. మమతని జీపులో తీసుకొని ఆమె హత్య చేసిన ప్రాంతంతో పాటు ఆమె హత్యకు వాడిన ఆయుధాల్ని ఎక్కడ పడేసిందో అనే వివరాల్ని లాగే ప్రయత్నం చేశారు. ఇంటి దగ్గర నుంచి మమతని మమత ఏదైతే జిఎస్ గార్డెన్ ఉందో ఆ గార్డెన్ వెనకాల ఉన్న వీధిలో ఆమె పడేసిన కత్తి, అట్లాగే కట్టర్, చీరకు సంబంధించిన ఆ డీటెయిల్స్ అన్నింటినీ కనిపెట్టారు. ఆ బ్యాగ్ని స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత మమత అత్త ఎవరైతే హితీక్ష తల్లి నానమ్ముందో ఆ లక్ష్మిని పిలిచి వివరాలు తెలుసుకున్నారు. మమతకి ఇంట్లో అంటే కొంత ఈ ఈ అప్పులు, ఈ బెట్టింగ్స్, ఈ ముప్పై లక్షలు, ఈ వ్యవహారాలన్నీ ఈ నేపథ్యంలో బయటకు వచ్చినట్టుగా సమాచారం అందుతోంది. సో మమత మొదటి నుంచి కొంత డిఫరెంట్ క్యారెక్టర్, అసూయతో కూడిన క్యారెక్టర్. సొంత అక్కే నిజానికి మమత ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్, అట్లాగే హత్యకు గురైన హితీక్ష అమ్మమ్మ అంటే నవీన ఉంది కదా హితీక్ష తల్లి, వాళ్ళ తల్లి ఇద్దరు అక్క చెల్లెలని తెలుస్తుంది. రక్త సంబంధీకులైనప్పటికీ కూడా అత్యంత దారుణంగా చంపాలని ప్లాన్ చేసింది. ఈ అసూయ కేవలం తన అక్కకి అంటే తన తోటి కోడలికి ఇంట్లో అధిక ప్రాధాన్యత దక్కుతుందనే విషయం తట్టుకోలేకనే మమత ఈ హత్య చేసినట్టుగా తెలుస్తుంది. ఇదంతా పక్కన పెడితే హితీక్ష తండ్రికి ఈ విషయం తెలిసింది. దుబాయ్లో ఉన్న హితీక్ష తండ్రి వెంట వెంటనే ఆగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ వచ్చాడు. బిడ్డా, నన్ను రమ్మంటేవి కదా ఇంటికి, నేను వచ్చేలోపే ఇలా శవంగా మారిపోయావా అంటూ బోరున విలపిస్తూ ఆ వీడియో చూస్తే నిజంగా ఒక్కసారి కన్నీళ్ళు వస్తాయి. అయితే హితీక్ష తండ్రితో పాటు రాము ఎవరైతే ఉన్నారో ఈ రాముతో పాటు మమత భర్త లక్ష్మణ్ కూడా దుబాయ్లోనే ఉంటాడు. కానీ లక్ష్మణ్ రాలేకపోయాడు, దుబాయ్లోనే ఆగిపోయాడు. అంటే తన భార్య చేసిన నేరం గురించి లక్ష్మణ్కి అనుమానం కలిగి ఉందని కూడా ఆ ఊళ్ళో ఉన్న మనుషులు చెప్తున్నారు. పోలీసులు కూడా ఈ కోణంలోనే ఆలోచిస్తున్నారు. మొత్తానికి రాము వచ్చి వచ్చి రావడంతోనే హితీక్షని చూసి ఆయన విలపిస్తున్న తీరు చూస్తే కన్నీళ్ళు వస్తున్నాయి. ఒక్కసారి రాము వాయిస్ వినండి, ఆ వీడియో చూడండి మీరు ఒకసారి.
దుబాయ్కి వెళ్ళేటప్పుడు తండ్రిని నవ్వుతూ పంపించింది హితీక్ష. డాడీ ఎప్పుడు తిరిగి వస్తావు, మళ్ళీ ఎప్పుడు వస్తావు నాన్న అని మాట్లాడింది. అంతేకాదు దుబాయ్లో ఉన్న తండ్రితో ఫోన్లో కూడా మాట్లాడుతూ ఉంది హితీక్ష. ఒక్కగానొక్క కూతురు కదా, ఎంతో ప్రేమగా చూసుకున్నాడు రాము. నాన్న ఇంటికి రా అని అడిగితే వస్తాను బిడ్డ అని సమాధానం కూడా చెప్పినట్టుగా ఆయన ఏడుస్తుంటే మనకు అర్థమవుతుంది ఆయన మాటలు. ఇంటికి వచ్చేలోపే ఆ కూతురు శవంగా మారింది. ఎవరి చేతుల్లోనో కాదు, ఎంతో నమ్మకమైన కుటుంబ సభ్యుల చేతుల్లోనే. ఆమె ఎవరో కాదు, సొంత పిన్ని చేతుల్లోనే, రక్త సంబంధీకుల చేతుల్లోనే, తన తమ్ముడి భార్య చేతుల్లోనే తన బంగారు తల్లి హితీక్ష ప్రాణాలు కోల్పోయింది. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి మీకు, ఇంకొక విషయం చెప్పాలి. హితీక్షని చంపిన తర్వాత మమతని పోలీసులు తీసుకెళ్లారు. ప్రస్తుతం పోలీస్ స్టేషన్లోనే ఉంది మమత. మమతని పోలీసులు విచారిస్తున్నారు. మమతకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఆ ఇద్దరు కూతుళ్ళు ఇంట్లో హితీక్ష డెడ్ బాడీ చుట్టూ కూర్చొని బోరున విలపిస్తున్నారు. అంతేకాదు తండ్రి దుబాయ్లో ఉన్నాడు లక్ష్మణ్, తల్లి పోలీస్ స్టేషన్లో ఉంది. ఆ ఇద్దరు పిల్లలు అనాథలుగా రోధిస్తున్న తీరు చూసి హితీక్ష తండ్రి రామే వాళ్ళని కౌగిలించుకొని ఏడ్చాడని మనకు కొంత అక్కడున్న వాళ్ళు చెప్తుంటే నిజంగా దుఃఖం ఆగట్లేదు. బంగారు తల్లి ఇటువంటి చిన్నారిని చంపడానికి ఆమె చేతులు ఎలా వచ్చాయి? మాట్లాడడానికి మాటలు రావట్లేదు. ఈ హత్యోదంతం గురించి చెప్పడానికి నా దగ్గర అక్షరాలు లేవు, మీరు రాయండి. ఇటువంటి దుర్మార్గులకు ఎలాంటి శిక్షలు వేయాలి? లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి sumantv.